Hi friends, welcome to Firoz fb properties Nellore. మీకోసం ఈరోజు BV Nagar ఏరియాలో మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. Ground floor, first floor, ground floor single bedroom, first floor single bedroom. టోటల్గా 8.5 అంకణం సైట్లో మీకు 5 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. సొంతగా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ, నార్త్ ఫేసింగ్ అండి. 8.5 అంకణం సైట్లో 22 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. Ground floor, first floor, second floor. Ground floor వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్ అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక పెంట్ హౌస్ అనమాట. కిచెన్, ఒక పెంట్ హౌస్, ఒకే రూమ్, సింగిల్ రూమ్ ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. మీకు డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయండి. ప్రైవేట్ బ్యాంక్లో మీరు ఎక్కడైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. చాలా బాగుంది అయితే, లుకింగ్గా ఉంది హౌస్ అయితే, చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి 16K rents అయితే వస్తున్నాయండి. 40 ల్యాక్స్ చెప్తున్నారు. ప్రాపర్టీ మీద స్లైట్లీ బార్గెనింగ్ అయితే ఉంటుందండి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.